హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ నీ ప్రేమ కోరి ఎపిసోడ్ నెంబర్ 15. ఈ స్టోరీ మీకు నచ్చితే తెలుసు కదా, తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం.
వ్యాక్సిన్ వేయటంతో బుడ్డోడికి జ్వరం వచ్చి ఏడుస్తూ ఉంటాడు. ఎంత ఊరుకోబెట్టినా ఊరుకోకుండా ఏడుస్తూ ఉంటాడు. అది చూసి ప్రేమ కూడా ఏడుస్తుంది. ప్రేమ ఏడవకు, వాడిని హాస్పిటల్కి తీసుకెళ్దాం అంటాడు అక్షయ్. డాక్టర్ జ్వరం వస్తుందని చెప్పారు కదా అంటారు శ్రీలత గారు. ఫీవర్ సిరప్ వేసి సూర్యకాంతం గారు భుజాన వేసుకుని నిద్రపుచ్చుతారు. అప్పుడు స్థిమితపడుతుంది ప్రేమ. నెక్స్ట్ డే శ్రీకాంత్ గారి మనసు ఊరుకోక శ్రీధర్ గారి ఇంటికి వస్తారు. కానీ బాబు లోపల ప్రేమ దగ్గర ఉండటంతో ఎలా అడగాలి అర్థమవక శ్రీధర్ గారితో మాట్లాడుతూ కూర్చుంటారు. అక్షయ్, ఆకాష్ పని మీద బయటకు వెళ్తారు. భూమి హాస్పిటల్కి వెళ్తుంది. సూర్యకాంతం గారు ప్రేమ దగ్గరే ఉంటారు. దేవకి గారు పనిలో ఉంటారు. ఆయన బాబు కోసం వెతకడం గమనించిన ప్రేమ శ్రీలత గారిని పిలిచి, అత్తయ్య బాబుని హాల్లోకి తీసుకెళ్ళండి అంటుంది. ఆవిడ కాసేపు కూర్చుని బాబుని అక్కడ పడుకోబెట్టి బయట ఎవరో వచ్చారని వెళ్తుంది. ఇంతలో బాబు ఏడుపు అందుకుంటాడు. దేవకి గారు కిచెన్ నుండి బయటికి వెళ్తుండగా ప్రేమ ఆవిడని పిలుస్తుంది. బాబునెత్తుకొని వస్తాను, ఏడుస్తున్నాడు అంటుంది దేవకి. ఏడవని అమ్మా, వాడి ఏడుపు వినైనా మామయ్య వాణ్ణి ఎత్తుకుంటారేమో అంటుంది ప్రేమ. హాస్పిటల్లోనే ఎత్తుకున్నారు కదే అంటారు సూర్యకాంతం గారు. ఎన్ని రోజులని చాటుగా ప్రేమ చూపిస్తారమ్మమ్మా, మీరెవరూ వాడిని ఎత్తుకోవటానికి వీల్లేదు అంటుంది ప్రేమ మొండిగా. వాడి ఏడుపు జోరు అందుకుంటుంది. లత అని శ్రీకాంత్ గారు పిలుస్తారు. కానీ శ్రీలత గారు గేట్ అవతల ఉండటంతో వినపడదు. దేవకి అంటారు శ్రీధర్ గారు. పిలిచినా ఆవిడ పలకదు. అమ్మ అంటూ సూర్యకాంతం గారిని పిలుస్తారు. No reply. ఇక తప్పక వాడి ఏడుపు చూస్తూ ఉండలేక ఇద్దరూ చుట్టూ చూశారు. ఎవరూ కనిపించకపోవటంతో ఎత్తుకుని ఊరుకోబెట్టే ప్రయత్నం చేస్తూ ఆడిస్తున్నారు. అయినా వాడు ఏడవటంతో ఆకలిగా ఉందేమో అని మళ్ళీ అందరినీ పిలుస్తున్నారు. ప్రేమ గుండె ఎవరో మెల్లి తిప్పినట్టు అవుతుంది వాడలా ఏడుస్తుంటే. కానీ రాయిలాగా అలాగే కూర్చుంది. వాడు ఏడుపు ఆపకపోవటంతో వీళ్ళ మనసులు కూడా విలవిల్లాడుతున్నాయి. ప్రేమ అని పిలుస్తారు ఇద్దరు ఒకేసారి. అప్పటి వరకున్న బాధంతా ఎగిరిపోయి కళ్ళు తుడుచుకుంటూ సూర్యకాంతం గారి వైపు చూసి నవ్వి బయటికి నడిచింది. బాబు ఏడుపు వినపడట్లేదా అని అరుస్తారు శ్రీధర్ గారు. అమాంతం వెళ్ళి ఆయన గుండెపై వాలి ఏడుస్తుంది ప్రేమ. కూతురు మీద ప్రేమ చూపించాలని మనసు మొరాయిస్తున్నా బుద్ధి అడ్డంగా వారిస్తుంది. ఆయన కాసేపు ఆలోచించి శ్రీకాంత్ గారి వైపు చూసి ప్రేమ తలపై నిమిరి బాబుని తీసుకో, ఏడుస్తున్నాడు అంటారు. శ్రీకాంత్ గారి కాళ్ళపై పడి క్షమించండి మావయ్య అంటుంది ప్రేమ. ఆయన ప్రేమ తలపై చేయి వేసి లేమ్మా, బాబుకి ఆకలిగా ఉన్నట్టుంది చూడు అంటారు.
శ్రీకాంత్ గారి చేతిలో నుండి బాబుని తీసుకుని గుండెకి హత్తుకొని మొహం నిండా ముద్దులు పెడుతూ లోపలికి వెళ్ళింది ప్రేమ. బాబుకి పాలు పట్టి నిద్రపుచ్చింది. మనసులో ఇన్ని రోజుల నుండి మోస్తున్న భారం దిగిపోయినట్టయి ప్రేమ కూడా నిద్రపోయింది. శ్రీకాంత్, శ్రీధర్ గారు నవ్వుతూ బయటికి వెళ్ళిపోయారు పని ఉండి. ప్రేమని పిలిచినప్పుడే గుమ్మంలో ఉన్న శ్రీలత గారు అది చూసి పక్కకు నిలబడ్డారు వాళ్ళకి కనబడకుండా. దేవకి, శ్రీలత గారి ఆనందానికి అవధులు లేవు. సూర్యకాంతం గారు కూడా ప్రేమ ముఖంలో సంతోషం చూసి ఆనందించారు. ఆ రోజు రాత్రికి బోర్డు మెంబర్స్ అందరికీ కంపెనీ తరపున నోటీసులు అందుతాయి. అవి చూసిన అందరికీ తలపైన పిడుగు పడినంత పనైంది. అందులో శ్రీకాంత్ గారి నిర్ణయం చూసిన శివాజీ కోపంతో ఊగిపోయాడు. వాడి మనవడికి బారసాల చేసి పేరు పెట్టే పని మాత్రమే కాకుండా అదే రోజు మనందరి జాతకాలు మార్చే పని పెట్టుకున్నారు అంటాడు వివేక్ తల పట్టుకొని. ఇక లేట్ చేయకూడదు అంటాడు శివాజీ. అప్పుడే తార లోపలికి వచ్చి ఆ నోటీసులు చూసి ఒక నవ్వు విసిరి వెళ్ళిపోతుంది లోపలికి. శ్రీకాంత్ గారు కంపెనీ తరపున పంపిన నోటీసులు చూసిన బోర్డు మెంబర్స్ అందరికీ తల మీద పిడుగు పట్టినట్టయింది. అందరూ ఒకరికొకరు కాల్ చేసుకుని వివేక్ ఫామ్ హౌస్లో కలవాలి అనుకున్నారు. అనుకున్నట్టుగానే అందరూ ఫామ్ హౌస్కి వచ్చారు. అందరికీ టీలు, కాఫీలు, డ్రింక్స్, స్నాక్స్ ఇచ్చారు సర్వ్ చేసేవాళ్ళు. ఇంతలో వివేక్, శివాజీ రావటంతో అందరూ వాళ్ళేం చెప్తారా అని చూస్తున్నారు. చెప్పండి వివేక్ గారు, ఇక ఇప్పుడు మన పరిస్థితి ఏంటి అంటాడు రాఘవన్ చేతులు నలుపుకుంటూ. మీకు నేను ముందు నుండి చెప్తూనే ఉన్నాను, కంపెనీ మన చేతుల్లో ఉండాలి అని. మీరు ఆ శ్రీకాంత్కి భయపడి అప్పుడు కామ్గా ఉండి ఇప్పుడు చేతులు నలుపుకుంటే ఏంటి ప్రయోజనం అంటాడు శివాజీ. కానీ ఆ శ్రీకాంత్ అంత అమాయకుడు కాదు, కంపెనీ చేజారిపోతుంటే చూస్తూ ఉండటానికి అంటాడు రాఘవన్. చూడండి, ఇప్పటికీ మించిపోయిందేం లేదు. షేర్ ఇస్తాను అని ఇన్వెస్ట్ చేయించుకుని మోసం చేశాడని కేసు ఫైల్ చేయండి అంటాడు శివాజీ. శ్రీకాంత్ గారి తెలివితేటలు మీరు తక్కువ అంచనా వేస్తున్నట్టున్నారు. మా చేతులతో మేమే పూర్తి తెలివితో ఉండగా అగ్రిమెంట్ మీద సంతకం చేశాం. కంపెనీలో మేము ఇన్వెస్టర్స్ మాత్రమే. షేర్ వాల్యూ పెరిగే కొద్దీ మా ప్రాఫిట్స్ పర్సెంట్ పెంచుతారు తప్ప కంపెనీలో మాకు ఎలాంటి హక్కులు ఉండవు అంటాడు శ్యామ్. మీ మాట విని కంపెనీలో యూనియన్ వాళ్ళని రెచ్చగొట్టాము. మా గోతులు మేమే తవ్వుకున్నాం. ఇన్ని రోజులు సొంతంగా ఇన్వెస్ట్ చేసుకునేంత స్టామినా శ్రీకాంత్కి ఉన్నా ముందు నుండి ఇన్వెస్ట్ చేశామనే అభిమానంతో మాతోనే ఇన్వెస్ట్ చేయించారు, ప్రాఫిట్స్ పంచారు. కానీ కంపెనీ కోసం మేము ఆశపడుతున్నామని తెలిసాక అంతవరకున్న అభిమానం కూడా పోయి కొడుకు కంపెనీతో టైఅప్ అయ్యాడు. ఇప్పుడు ఆ కంపెనీ విలువ 10 రెట్లు పెరిగింది. మిమ్మల్ని నమ్ముకున్నందుకు మమ్మల్ని బయటికి గెంటినంత పని చేసి ఇక నుండి ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, అందరికీ సెటిల్ చేసి పంపిస్తానని నోటీసులు పంపారు. బంగారు పళ్ళెం మా ముందుంటే మీరు మాకు ఆశ పెంచి దాన్ని మా కాళ్లతోనే దూరంగా తన్నేలా చేశారు అంటాడు ఇంకో మెంబర్ అసహనంగా. అంతే, అప్పటి వరకు కోపం అణుచుకొని కూర్చున్న శివాజీ ఆ మాటన్న వాడి కాలర్ పట్టుకొని.
పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టి నా దగ్గర కూర్చుని వాణ్ణి పొగుడుతూ నన్ను తిట్టే అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అంటాడు కోపంగా. ఆ అనుకోని పరిణామానికి అందరికీ వెన్ను అదిరింది. సార్ వదిలేయండి సార్, తప్పైపోయింది అంటూ బ్రతిమలాడతాడు అతను. శివాజీ అతన్ని వదిలేసి, చూడండి, ఆ కంపెనీ 2 రోజుల్లో నా పేరున రాయించుకుంటాను. మీ అందరికీ రావాల్సింది మీకు అందుతాయి. ఈ విషయం బయటికి వస్తే ఇక్కడున్న ఏ ఒక్కరిని వదలను, వరుస పెట్టి చంపుతాను అంటూ కోపంగా పైకి వెళ్ళిపోతాడు శివాజీ. అతని కోపం చూసి ఆపటం తన వల్ల అవదు అని తెలిసి జరిగేది చూస్తూ నించున్నాడు వివేక్. ఆ తర్వాత కట్ చేస్తే శ్రీకాంత్ గారు ఇంటికి చేరుకొని దేవకి గారిని పిలిచి, చెల్లమ్మ నిన్నొక మాట అడగాలి అంటారు. అయ్యో చెప్పండి అన్నయ్య అంటుంది దేవకి. ఏ తల్లికైనా ఈ టైంలో కూతురికి తన ఇంట్లో ఉంచుకుని అన్నీ చేయాలని ఉంటుంది. కానీ కొన్ని పరిస్థితుల వల్ల ప్రేమని ఇక్కడ ఉంచటం రిస్క్ అనిపిస్తుంది అంటూ ఆపుతారు. దేవకి గారు ఆలోచనలు పడతారు. ఎప్పుడు తీసుకెళ్తారన్నయ్య అంటుంది దేవకి. అందరం వెళ్ళాలి దేవకి, ఇక్కడ చేయాల్సినవన్నీ అక్కడే జరిపిద్దాం అంటారు ఆయన. మీ ఇష్టం అన్నయ్య, దాని గురించి మీకంటే ఎక్కువ ఎవరు ఆలోచిస్తారు అంటుంది దేవకి. అలా అందరూ కలిసి శ్రీకాంత్ గారి ఇంటికి వచ్చేస్తారు. నెక్స్ట్ డే ఉదయం ఆకాష్ రెడీ అయ్యి ప్రేమ రూమ్కి వచ్చి బాబునెత్తుకొని గుండెకి హత్తుకొని, సారీరా కన్నా, నీ లైఫ్లో జరిగే ఫస్ట్ ఫంక్షన్కి నేను ఇక్కడ ఉండనేమో, కానీ అప్పటి వరకు అన్నీ సెట్ చేసి రావటానికి ట్రై చేస్తాను అంటూ ముద్దు పెడతాడు. ఆ బుడ్డోడు ఆకాష్ చేతివేలు నిద్రలోనే గట్టిగా పట్టుకుంటాడు. అది చూసిన ఆకాష్కి కళ్ళల్లో నీళ్ళొచ్చేసి, వస్తాను కన్నా, భూమిని తీసుకొని వస్తాను అంటాడు. ఏంటి ఆకాష్ పొద్దున్నే బాబు దగ్గరికి వచ్చేసావు అంటుంది ప్రేమ రూములోకి వస్తూ. ఏం లేదు వదినా, పని మీద బయటికి వెళ్తున్నాను, ఈరోజు రాలేనేమో, అందుకే ఒకసారి బాబుని చూసి వెళ్దామని వచ్చాను అంటాడు. అవునా, ఎక్కడికి? ఒక్కడివే వెళ్తున్నావా? భూమి ఎక్కడా? నిన్నటి నుండి కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతుంది. వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళి వదినా, నేను అక్కడికే వెళ్ళి ఫ్రెండ్ పెళ్లి చేసి ఇద్దరం కలిసి వస్తాము అంటాడు ఆకాష్. అంటే వీడి బారసాల ఫంక్షన్కి మీరిద్దరూ ఉండరా అని అడుగుతుంది ప్రేమ. అప్పటి వరకు రావటానికి చూస్తాను వదినా, వస్తాను అంటాడు ఆకాష్ బాబుని ప్రేమ చేతిలో పెడుతూ. జాగ్రత్త, త్వరగా రండి, భూమిని నేను చాలా మిస్ అవుతున్నా అంటుంది ప్రేమ. ఆకాష్ నవ్వి నేను కూడా వదినా అంటాడు. ఇంతలో అక్షయ్ వచ్చి, ఆకాష్ టైం అవుతుంది పదా అంటాడు. ఆకాష్ అక్షయ్ని హక్ చేసుకుని, బాయ్ అన్నయ్య, ఇక్కడంతా జాగ్రత్త అంటాడు. అక్షయ్ ఆకాష్ భుజం తట్టి, భూమి నీకోసం అక్కడ ఎదురు చూస్తూ ఉంటుంది, వెళ్ళి తీసుకునిరా అంటాడు. ఆకాష్ ఒక నవ్వు నవ్వి వెళ్ళిపోతాడు. ఆ రోజు మొత్తం అక్షయ్ ఇన్వెస్టర్స్ అమౌంట్ సెటిల్ చేస్తూ ఉంటాడు.
చాలా వరకు ఆ పని కంప్లీట్ చేస్తాడు. ఎవరి అమౌంట్ వాళ్ళ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేస్తాడు. లీగల్గా ఏ ప్రాబ్లం రాకుండా అన్నీ దగ్గరుండి చూసుకుంటాడు. సాయంత్రం ఇంటికి వచ్చేసరికి శ్రీకాంత్ గారు బాబుతో ఆడుకుంటూ ఉంటారు. అది చూసి అక్షయ్ డోర్ దగ్గరే ఆగిపోతాడు. వెనక నుండి శ్రీధర్ గారు అక్షయ్ భుజంపై చేయి వేసి, ఇక్కడే ఆగిపోయావెందుకు అక్షయ్, పద లోపలికి అంటాడు. 2 సంవత్సరాల తర్వాత శ్రీధర్ గారు నోటి వెంట ఇదివరకులాగా మాటలు వింటున్న అక్షయ్ కళ్ళల్లో ఏదో ఆనందం వచ్చి చేరింది. రారా అంటారు శ్రీకాంత్ గారు ఒక చెయ్యి చాపి. అక్షయ్ ఆయన దగ్గరికి వెళ్ళి హక్ చేసుకుంటాడు. ఒక చేత్తో కొడుకుని ఇంకో చేతిలో మనవని చూసుకుని శ్రీకాంత్ గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏమీ మాట్లాడకుండా అలాగే ఉంటారు అందరూ. శ్రీలత గారు వచ్చి అక్షయ్ అని పిలుస్తారు. ఏంటమ్మా అంటాడు అక్షయ్. వెళ్ళి ఫ్రెష్ అయ్యి రారా అంటుంది ఆవిడ నవ్వుతూ. ఇదంతా చూస్తున్న ప్రేమ నేను కానీ కలకనట్లేదు కదా అనుకుంటుంది. దేవకి సూర్యకాంతం గారైతే అప్పటికే ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. అక్షయ్ నవ్వుతూ రూమ్లోకి వెళ్తాడు. ప్రేమ కూడా అక్షయ్ వెనకే వెళ్తుంది. అక్షయ్ టవల్ భుజంపై వేసుకొని ప్రేమని చూసి ప్రేమని హక్ చేసుకొని, నాన్న నాతో మాట్లాడారు బంగారం, మనల్ని క్షమించారు అంటాడు అక్షయ్. ప్రేమ కూడా అక్షయ్ని హక్ చేసుకుని అతని హ్యాపీనెస్ని పంచుకుంటుంది. అక్షయ్ ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ప్రేమ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని శ్రీధర్ గారి చేతిలో ఉన్న బాబుని చూసుకుంటూ ఉంటుంది. అక్షయ్ వచ్చి శ్రీకాంత్ గారి దగ్గర కింద కూర్చొని సారీ డాడ్ అంటాడు. ఆయన అక్షయ్ భుజంపై చేయి వేసి, నేనే మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను. నా పరువు, నా మాటకి మీరు విలువ ఇవ్వకుండా అందరిలో అవమానించారు అనుకున్నాను, కానీ నిజమేంటో చాలా ఆలస్యంగా తెలిసింది అంటారు ఆయన. అక్షయ్ షాక్ అయ్యి ఆయన వైపు చూస్తాడు. తారా నన్ను కలిసింది, నేను దీపక్ రాకేష్తో కూడా మాట్లాడాను అంటారు శ్రీకాంత్ గారు. అక్షయ్ ఆయన్ని హక్ చేసుకుని, మీకు చెప్పాలనే అనుకున్నాను డాడ్, కానీ అప్పుడు చెప్పే పరిస్థితిలో నేను లేను. తర్వాత మీకు చెప్పటానికి నాకు ధైర్యం సరిపోలేదు అంటాడు. సారీరా అక్షయ్, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అంటారు శ్రీకాంత్ గారు. ప్రేమ వచ్చి, మామయ్య మీరెప్పుడు ఎవరికీ సారీ చెప్పొద్దు మామయ్య, శ్రీకాంత్ గారంటే ఎప్పుడూ ఎత్తులోనే ఉండాలి అంటుంది చేయితో ఎత్తులో అని చూపిస్తూ. శ్రీకాంత్ గారు నవ్వుతూ, అందుకేనా నువ్వెక్కడున్నా నా స్థాయి కాపాడుతూ వచ్చావు అంటారు. ఇద్దరు ఆయన ఆశీర్వాదం తీసుకుంటారు. ఆయన బాబునెత్తుకొని, ఇక నుండి నా పని వీడిని పెంచటం, కంపెనీ బాధ్యత నుండి పూర్తిగా తప్పుకుంటాను అంటారు. బాబుని ఆయన పెంచుతాననే మాటకి ప్రేమ అక్షయ్ ఒకరినొకరు చూసి నవ్వుతారు. ఆ రోజు అందరూ హ్యాపీగా తినేసి పడుకుంటారు. అక్షయ్ కొన్ని కాల్స్ మాట్లాడి ప్రేమ పక్కన పడుకొని బాబు నిద్రపోయాడా అంటాడు. అవునండి, ఏమైనా మాట్లాడాలా అంటుంది అక్షయ్ని చూస్తూ. ప్రేమని దగ్గరికి తీసుకుని, ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది బంగారం, అసలు మాటల్లో చెప్పలేను, అంత హ్యాపీగా ఉంది అంటాడు. నేను చెప్పాను కదా మనం ఇక్కడికి వస్తే అన్నీ సర్దుకుంటాయని అంటుంది ప్రేమ.
ఆ రోజు నీ మాట కాదు అనలేక ఇండియా వెళ్ళాలి అనుకున్నాను, కానీ ఇక్కడికి వస్తే ఇలా ఉంటుందని నేను అసలు అనుకోలేదు, నమ్మలేకపోతున్నాను ఇప్పటికీ అంటాడు ప్రేమని ఇంకా గట్టిగా పట్టుకొని. బయట ఎంత హుందాగా ఉండే అక్షయ్ తన దగ్గరకు వచ్చేసరికి చిన్నపిల్లాడైపోతాడు. అతని మాటలు వింటూ హ్యాపీనెస్ చూస్తూ చాలా సంతోషిస్తుంది ప్రేమ. అక్షయ్ గుండెపై వాలి, మామయ్య మనతో మాట్లాడకపోయినా పర్లేదు, మన బాబునెత్తుకుని వాడిని ప్రేమగా చూస్తే చాలు అనుకున్నాను అంటుంది ప్రేమ బాబు వైపు చూస్తూ. అక్షయ్ కూడా బాబు వైపు చూసి, ఎంతైనా వాడు the great Prema Akshay Ram కొడుకు, వాడిని దూరం పెట్టే వాళ్ళు ఉంటారా అంటాడు నవ్వుతూ. ప్రేమ కూడా నవ్వి అంతేగా మరి అంటుంది. అక్షయ్ ప్రేమని తన మీదికి లాక్కొని, ఇక వాడిని పెంచే బాధ్యత డాడ్ది కాబట్టి మనం ఇంకొకరిని ప్లాన్ చేసుకుందాం అంటాడు. అప్పుడేనా అంటుంది ప్రేమ. హా మరి, నాకు నీలాంటి అందమైన పాప కావాలి, నీలాగే రాక్షసిలాగే ఉండాలి అంటాడు ప్రేమ పెదాలపై ముద్దు పెడుతూ. ప్రేమ లేచి కూర్చుని బాబు లేస్తాడు, వేషాలు వేయకుండా పడుకో అంటుంది సిగ్గుపడుతూ. ప్లీజ్ డార్లింగ్ అంటూ చెవిలో హస్కీ వాయిస్తో అంటాడు నడుం చుట్టూ చేతులు వేస్తూ. అప్పుడే బాబు సైరన్ లాగా ఏడుస్తూ లేస్తాడు. భలే టైమింగ్ రా నీది అంటాడు అక్షయ్. ప్రేమ వాడిని ఎత్తుకొని కొంగుచాటికి చేర్చి పాలు పట్టి నిద్రపుచ్చుతుంది. వాడు పడుకునే వరకు అక్షయ్ అలాగే కూర్చుంటాడు. నువ్వు ఇంకా పడుకోలేదా అంటుంది ప్రేమ. లేదు అంటూ ప్రేమని తన పక్కకి లాగి అల్లుకుపోతాడు. ఆ తర్వాత కట్ చేస్తే నెక్స్ట్ డే ఉదయం అందరూ లేచి రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉండగా కాలింగ్ బెల్ మోగుతుంది. పోలీసులు లోపలికొస్తారు. శ్రీకాంత్ గారు హ్యాండ్ వాష్ చేసుకుని చెప్పండి ఎస్ఐ గారు అంటారు. ఆయన ఒక ఫోటో చూపించి తిను మీకు తెలుసా అని అడుగుతారు. శ్రీకాంత్ గారు ఆ ఫోటో చూసి హా ఈ అమ్మాయి తారా అంటారు. హా అవునండి, మీరు ఈ అమ్మాయిని కలిశారా అని అడుగుతారు. కలిశానండి అంటారు శ్రీకాంత్ గారు. అయితే మాకొచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అన్నమాట, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అంటారు ఆయన. ఎందుకు అంటాడు అక్షయ్. నిన్న మీ నాన్నగారిని కలిసిన తర్వాత నుండి ఈ అమ్మాయి కనిపించటం లేదు. లాస్ట్ కాల్ కూడా మీతోనే మాట్లాడింది. మీరే తనని కిడ్నాప్ అయినా చేసి ఉంటారు, లేదా చంపేసి ఉంటారు అంటాడు ఎస్ఐ. మాటలు జాగ్రత్తగా రానియండి ఆఫీసర్ అంటాడు అక్షయ్. అక్షయ్ ఆగు అంటారు శ్రీకాంత్ గారు. మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా తను నా వల్లే కనిపించకుండా పోయింది అనటానికి అంటారు శ్రీకాంత్ గారు. మీ ఆఫీస్ సీసీటీవీ ఫుటేజ్, తను లాస్ట్గా మీ ఆఫీస్లోకి వచ్చింది కానీ బయటికి రాలేదు అంటాడు ఎస్ఐ. తను అప్పుడే వెళ్ళిపోయిందండి అంటారు శ్రీకాంత్ గారు. మీరేం చెప్పాలి అనుకున్నా స్టేషన్కి వచ్చి చెప్పండి, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అంటాడు అతను. వారెంట్ ఉందా అని అడుగుతాడు అక్షయ్. పోలీస్ సైలెంట్గా ఉంటాడు.
లేదు. సో వారెంట్ లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారు ఆఫీసర్ అని అడుగుతాడు అక్షయ్. కేసు ఫైల్ అయింది మిస్టర్, శ్రీకాంత్ గారి పైన డౌట్తో ఎంక్వైరీ చేయడానికి తీసుకెళ్తున్నాం. మాకు సహకరించపోతే ఆ అనుమానమే నిజమని కన్ఫర్మ్ చేసుకుంటాం అంటాడు పోలీస్. ఇక అక్షయ్ సైలెంట్ అవుతాడు. సార్ ప్లీజ్ అంటాడు అతను. పదండి అంటూ శ్రీకాంత్ గారు వాళ్ళతో వెళ్తారు. శ్రీలత గారు ఏడుస్తూ ఏంటిరా అక్షయ్ ఇది అంటారు. అమ్మా నేను చూసుకుంటాను, నువ్వు భయపడకు అని ధైర్యం చెప్పి మావయ్య అంటూ శ్రీధర్ గారిని చూస్తాడు. శ్రీధర్ గారు అక్షయ్ కలిసి స్టేషన్కి వెళ్తారు. సార్ మా బావగారు ఎక్కడా అని అడుగుతారు శ్రీధర్ గారు. మీ బావగారంటే శ్రీకాంత్ గారు కదా అంటాడు అతను. అవును సార్ ఆయనే. ఎక్కడా అంటారు శ్రీధర్ గారు. ఆయన ఇక్కడికి వచ్చారా అని అడుగుతాడు పోలీస్. అదేంటి సార్ అలా అంటారు, మా బావని మీరే కదా ఇందాక అరెస్ట్ చేశారు అంటాడు అక్షయ్. నేనా అంటాడు అతను. మీరు అంటే మీ పోలీస్ వాళ్ళు అంటాడు అక్షయ్ విసుగ్గా. ఇది నా స్టేషన్, ఇక్కడ నాకు తెలియకుండా ఆయన్ని ఎవరు అరెస్ట్ చేస్తారు అంటాడు పోలీస్. మీరు డ్రామాలు ఆడుతున్నారు అంటారు శ్రీధర్ గారు. చూడండి సార్, మీరు పొరపాటు పడుతున్నారు. ఆయన్ని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏంటి? మీలాంటి పెద్దవాళ్ళ జోలికి రావటం అంటే జోక్ కాదు. నిజంగా శ్రీకాంత్ గారిని మేమైతే అరెస్ట్ చేయలేదు అంటాడు అతను. మరి డాడీ ఏమైనట్టు అంటూ ఇంట్లో జరిగిన విషయం మొత్తం చెప్తాడు అక్షయ్. ఆ పోలీస్ ఆఫీసర్ కేసు ఫైల్ చేసి మీకెవరి మీదైనా అనుమానం ఉందా అని అడుగుతాడు. కంపెనీలో జరిగిన విషయం చెప్పి బోర్డు మెంబర్స్, ముఖ్యంగా వివేక్ మిశ్రా అంటాడు అక్షయ్. ఓకే సార్, మేం కనుక్కుంటాం, you don't worry అంటాడు అతను. Do it fast sir అంటాడు అక్షయ్ బాధగా. ఇద్దరు బయటికి నడుస్తారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో, శ్రీకాంత్ గారిని తీసుకెళ్ళింది ఎవరో, తార ఏమైందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ పార్ట్ వరకు వేచి ఉండాల్సిందే. మరి ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.